ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోకి మీ ముందుకు వచ్చేసేస్తాను. ఈరోజు అయితే మా వారు చెప్పినట్టుగా ఒక ఫిఫ్టీ మందికి ఫిఫ్టీ మెంబర్స్కి మనకి ఆర్డర్ అయితే వచ్చింది. వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి. వెజ్ అయితే అన్నయ్య ప్రిపేర్ చేస్తున్నారు, నాన్ వెజ్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎనిమిది కేజీలు చికెన్ తీసేసుకున్నాం, శుభ్రంగా కడిగేసేసుకున్నాము. ఇప్పుడు మనం ChickenBiryani మ్యారినేషన్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడైతే చికెన్ కడగడానికి రెడీ అయ్యారు.
యుద్ధవీరుడని పేరు పెట్టింది నీకు, మాకు కాదు. ఆ పేరు ఇంకోళ్ళు పెట్టమన్నాడు నువ్వు, అది పెట్టింది నీకు. యుద్ధవీరుడు చూసావా, చాకు తిరగేసుకోవస్తున్నా, ఎటు పెట్టి ఎట్టుకోస్తున్నా, చెయ్యి తెగట్లేదు అని చూస్తున్నా.
ఇప్పుడు ఏమేస్తున్నావు?
గోంగూర పచ్చడి అమ్మ.
గోంగూర పచ్చడి వేసుకుంటున్నావా?
బావా హండ్రెడ్ గ్రామ్స్ అన్నావుగా, ఇదిగో ఎలా ఉంది పీస్?
ఆ. ఉమ్. ఉమ్, బాగుంది పచ్చడి.
బాగుందా?
ఆహా.
సౌ గ్రామ్ కా ఏక్ పీస్,
ఉమ్.
సౌ గ్రామ్ కా ఏక్ పీస్.
ఒక పీసు వంద గ్రాములు అంట. ఆయనకి తెలుగు రాదు, ఎక్కువ హిందీలో మాట్లాడు.
అదే ఆయనకి కాదు, నాకు హిందీ రాదు.
నీకు ఆ, ఆ? ఇటు ఇటు నీకు హిందీ రాదు, ఆయనకి తెలుగు రాదు.
ఓకే.
నేను మధ్యలో ట్రాన్స్లేషన్ అనమాట.
ఆహా, ఇప్పుడైతే మా ఏ మరాఠీ వాడినో కన్నడ వాడినో తీసుకొచ్చి నాకు చేసేసావా పెళ్ళి?
వాటర్ వాటర్ అయ్యమ్మా.
ఆ బకెట్ పెట్టి కింద దాంట్లో ఇది పచ్చడికి ప్రిపేర్ అనమాట.
ఏండి
ఆయిల్
గోంగూర పచ్చడికి టమాటాలు. బాబు నువ్వు వండేది పచ్చడి, చైనీస్ వంట కాదు.
ఇగో మా
ఓ పక్క చికెన్ రెడీ చేస్తున్నారు.
సవేరానే యాభై గ్రాములు, దాని మీద డబల్ మంది.
సవేరా యాభై గ్రాములు అది ముక్క.
అవును, ఇది వంద గ్రాములు
ఓహో, వంద గ్రాములు అంటే ఎన్ని? ఎనభై వచ్చినాయా?
ఎక్కువ వచ్చింది.
పోర్లే, ఎక్కువైనా బాధలేదు మనకి, తగ్గకూడదు. అది
ఏదో ఒకేసారి ఒకసారి చెప్పు డైలాగు, తగ్గేదేలే అని.
తగ్గేది లేదు, తగ్గేదే లేదు.
పెరగడమే కానీ తగ్గడం అంటూ ఉండదా?
ఆహా.
టమాటాలు మంచి ఫాస్ట్గా మగ్గిపోయినాయిగా. ఇంకొకసారి కడుగు బాబు.
ఇక గోంగూర పచ్చడి, గోంగూర వేస్తున్నా.
ఇప్పుడైతే గోంగూర టమాటాలు మగ్గబెట్టేసుకున్నారు, గోంగూర వేసేసుకుంటున్నారు. ఇది రోటి పచ్చడిలాగా కాదు, నిల్వ పచ్చడి.
రోడ్డు
రోటి పచ్చడేనా?
నిలవ పచ్చడిగా.
ఆహా, రోటి పచ్చడి అంట. అంటే మనకి బిర్యానీలోకి ఇచ్చే పచ్చడా? కొంచెం నీళ్ళు ఎక్కువ పెట్టుకో నాన్న, తొందరగా అబ్బిద్ది.
ముక్క మాత్రం మంచి బాహుబలి ముక్కల్లాగా వచ్చినాయి. జాయింట్లు కూడా మంచి రెబల్ రెబల్గా చూసావా?
జాయింట్ జాయింట్ ఘాటు పెట్టించావా?
అవసరం లేదంట.
అవసరం లేదన్నాడా?
ఇప్పుడు ఈ గోంగూర మొత్తం మగ్గిపోవాలా? పచ్చిమిరపకాయలు కూడా అందిట్లోనే ఉన్నాయా? గోంగూర పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసేసుకున్నారు.
ఇక పచ్చి
ఇప్పుడు గోంగూర పచ్చిమిరపకాయలు టమాటాలు మూడు కలిపి మగ్గుతున్నాయి.
గోంగూర ఎంత ఉంది కదా, అది ఇది సరిపోయిందో చాలదా? సరిపోయింది కదా.
సరిపోయిద్ది.
ఒకవేళ అంత పెద్ద గిన్నె పెట్ట, అది మగ్గితే అది చిన్నది.
అంటే గోంగూర పచ్చిగా ఉన్నప్పుడు చూస్తారు కానీ అది మగ్గితే ఎంత అయిద్ది అన్న ఆలోచన రాదు కొంతమందికి.
అదే నువ్వైతే ఏ గిన్నె పెడతా?
చిన్నదే పెడతా, ఎందుకంటే మాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి.
తెలుసు కాబట్టి. తెలియని వాళ్ళు అయితే
అంటే తెలియని వాళ్ళు అంటే ఇప్పుడు ఎలాగూ అస్సలు ఓనమాలు తెలియని వాళ్ళు అయితే అలాగ ఆలోచిస్తారు. ఎంతో కొంత వంట తెలిసిన వాళ్ళు అయితే కనుక దాన్ని అంచనా వేయగలుగుతారు. అయిపోయిందా? ఎన్ని వచ్చినాయి మొక్కలు?
తొంభై ఆరు పీసులు వచ్చింది.
ఎంత?
Ninety six.
Ninety six. ఎన్ని కేజీలు?
తొంభై ఆరు.
ఇప్పుడు యాక్చువల్గా నలభై నలభై మందికి నాన్ వెజ్ కాబట్టి ఎనభై పీసులు వేయాలి. అంటే ఒక ఎనభై ఐదు తొంభై లోపు వేసేస్తే చంటిబాబు కూడా కావాలన్నాడుగా. అది
ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కారం కారం అనేది మీ ఆప్షనల్. ఇది అన్నయ్య పద్ధతిలో చేస్తున్నాడు. ఇదంతా క్యాటరింగ్ స్టైల్ అన్నమాట.
అమ్మ పచ్చడి మగ్గిపోయింది, చేస్తున్నా పచ్చడి.
ఏం మగ్గిపోయింది? పచ్చడి అయిపోయిందా?
పచ్చడి అయిపోయింది.
చల్లారిపోతే మిక్సీ పట్టేసుకోవడమేనా? అలా ఓకే, ఇదిగోండి పచ్చడి చక్కగా మగ్గిపోయింది. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకున్నాము మంచిగా.
పేస్ట్ పట్టాలా? ఓకే.
ఇప్పుడైతే మనం బిర్యానీలోకి పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకోవాలి. ఒకసారి ఒక గిర్రని తిప్పి తీసుకురండి.
ఓకే, ఇంకా ఇంకా ఏం కావాలి?
నీళ్ళు
ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండ్ మంచి కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట.
కొంచెం వాటర్ వేసి గిరగిరా తిప్పేసేయండి.
ఓకేనండి.
మేస్త్రమ్మ కోపం వచ్చింది.
మరి ఎవరు చేసే పని వాళ్ళు చేసుకోవాలి. అన్నీ నేను చేస్తానంటే పై స్విచ్
గుమలాడుతుంది.
గుమగుమలాడుతుందా లేకపోతే ముక్కులోకి ఘాటు వెళ్తుందా? చికెన్ వేసేయండి నీళ్ళతో పాటు కాకుండా. భయ్యా ఈ గ్యాప్లో ఏం పట్టేసుకొచ్చుకున్నావు?
ఇదే మిర్చి సలాడ్కి మసాలా వేసుకున్నాం అమ్మ.
ఏమేమి వేసావు ఇందిట్లో? చెప్పా కదా ఫ్లోలో వేసేసుకుంటాడని.
గసగసాలు, జీడిపప్పు ముక్క, తర్వాత వచ్చి గసగసాలు, జీడిపప్పు ముక్క, ఎండు కొబ్బరి పొడి, మూడు కలిపి మిక్స్ చేశాను అన్నమాట.
అంతే, ఓకే డన్.
తర్వాత టమాటా పేస్ట్,
చికెన్ వేసా.
వేస్తావా? ఏహా, మీరు ఫ్రేమ్లో నుంచి తప్పుకుంటే నేను వస్తాను.
ఇంకా గ్రేవీకి సరిపడా టమాటా పేస్ట్, టమాటా పేస్ట్, గసాల పేస్ట్, గ్రేవీ.
ఓకే, ఇది మిర్చి కసాలానికి పన్నీర్ కర్రీకా? రెండింటికి
ఇక నువ్వు నిమిషం ఒకటి తిప్పేయాలి. ఇక నువ్వు దా.
మూడైపోయింది ఫాస్ట్గా. ఎనిమిది కేజీలు చికెన్ తీసేసుకున్నాం, శుభ్రంగా కడిగేసేసుకున్నాము. ఇప్పుడు మనం ChickenBiryani మ్యారినేషన్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను, అలాగే పసుపు. ఆల్రెడీ ఐదున్నర కల్లా పంపించాలి మనం. నెక్స్ట్ కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుంటున్నాం కాబట్టి కారం తక్కువే పట్టిద్ది. మీరు బాగా స్పైస్ తినే వాళ్ళైతే కారం అనేది ఎక్కువ వేసుకోండి. కావాలంటే మనం ఈ కర్రీ ఉడకపెట్టుకునేటప్పుడు సాల్ట్ కారం రెండు చెక్ చేసుకోవచ్చు, చాలా పోతే అందుట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఏంటిది?
మెంతాకు
కస్తూరి మేతి ఆ ఫ్రిడ్జ్లో ఉంది.
ఫ్రిడ్జ్లో ఉందా?
చూడండి, ఇక్కడ పలావ్ బిర్యానీ దినుసులు అనమాట. లవంగాయి, లవంగాలు, చెక్క, షాజీరా, ఇలాచి, స్టార్ అనాస్ పువ్వు, మరాఠీ మొగ్గ, మిరియాలు, తోక మిరియాలు, రాతి పువ్వు, బండిలాచి, ఇవన్నీ కలిపి నేను వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
మూడు ఉన్నాయి వేసుకోండి.
Fried onions. ఇది మీకు చూపించే కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మూడు కలిపి పేస్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం. రెండు ఈ మూడు కలిపి పేస్ట్ పట్టడం వల్ల మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. బిర్యానీ ఒక రేంజ్లో ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మొత్తం ఇవి మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా అవన్నీ మనం వేసుకున్న స్పైసెస్ అన్ని మంచిగా కలిపేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ అయితే వేసేసుకుందాం. అలాగే నెక్స్ట్ పెరుగు. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం.
నిమ్మకాయలు అయితే కోసి చక్కగా రసం తీసుకుని వేసాం. ఎక్కడ
లాస్ట్లో వచ్చాను, నిమ్మకాయ రసం ఫ్లోలో పిండేస్తున్నాడు మా ఆయన. ఇక గబాలను వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసేసింది. వీళ్ళిద్దరు మంచి ఫ్లో మీద ఉన్నారంటే వీడియో తీస్తున్నానని కూడా పట్టించుకోరు.
ఇవి కూడా వేసేనా
వా కొంచెం పొ కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసింది.
ఫ్రెండ్స్? కొత్తిమీర, అలాగే మంచి పుదీనా, ఇంకా అమ్మ
పచ్చిమిర్చి నాలుగు చీలికలు చేసి ఒక పది
పది పచ్చిమిరకాయలు చీలికలు చేసేసేద్దాం. నెక్స్ట్
మొత్తం ఒకసారి కలిపేసేస్తారా? నేను కలిపాను వచ్చి, ఇంకేం అవసరం లేదు.
ఏమన్నా వేయాలి ఇంకా అందులో. ఒక్కసారి అయితే కలిపేసుకుందాం.
బా కలుపుతుంటేనే వస్తుంది వాసన. సాల్ట్ వేసావు నాన్న?
ఉప్పు వేసాను. ఉప్పు కారం మనం కర్రీ ఉడకపెడతాం కదా, కొంచెమైనా మనం ఉడకపెట్టాలి. ముక్కు ఉడకాలి కదా, పచ్చిదనం పోవాలి కదా.
ఓకే.
అప్పుడు చాలా పోతే అడ్జస్ట్ చేసుకుందాం ఉప్పు కారం. మీడియమా హయ్యా లోవా స్పైస్?
ఏది మీడియం? మీడియం డాక్టర్లు కాబట్టి హాస్పిటల్లో మీడియం. ఓకే పెట్టాను ఇక.
పొయ్యి పెట్టు, ఒక పది నిమిషాలు ఆగి
ఓకే
ఈ లోపల పొయ్యి రెడీ చేసేయండి.
ఓకేనా?
మూత పెట్టేసేయండి.
సర్దేశాను చూడు,
మూత పెట్టేసేయండి.
సర్దేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది, పొయ్యి పెట్టేసాం, అండా ఎక్కిచ్చేస్తున్నాం.
ఒక్క నిమిషం బాబు.
సెంటర్ సెంటర్ దేకో బాయా.
సెంటర్ చూడమ్మా, నీకు కనపడుతుందా? సరిపోయింది. సెంటర్
పెట్టు, సెగ పెట్టు, సెగ పెట్టు బావా.
కొద్దిగా అట్లా.
నేను లాస్తాలే, సెగ పెట్టు,
చాలు చాలు చాలు.
సెగ పెట్టుకో,
ఈ సగసాలా పెంచమంటావా?
పెంచు.
పెట్టు పెట్టు. ఓకేనా? ఈలోపు ఇంకో పొయ్యి మీద రైస్ రెడీ చేసేస్తాం.
బిర్యానీ పొయ్యి మీదకి పెట్టేసేసాము. చికెన్ కర్రీకి రెడీ చేసేద్దామా? కట్ చేసేయచ్చు కదా. ఎన్ని కేజీలు?
ఎనిమిది అయిపోతుంది.
ఇప్పుడైతే రైస్కి వాటర్ పెట్టేసేసుకుంటున్నాము. ఎనిమిది కేజీలు రైసు, ఎనిమిది కేజీలు చికెను. రైస్ అయితే ఉప్పు వేసాను, కరగాలి కొంచెం.
వేసావా?
కారం అయితే సరిపోయింది, ఉప్పే కొంచెం తక్కువైతే వేసుకున్నాము. ఇంకా బాస్మతి రైస్ కాబట్టి ఒక్కసారి కడిగితే సరిపోయింది.
సిమ్లో పెట్టి
ఆల్రెడీ కడిగేసేసారు. ఇక వాటర్ వేసుకొని నానబెట్టేసుకుంటే ఇందులో కొన్ని స్పైసెస్ వేసుకుందాం.
చెక్క లవంగాలు అన్నీ వేస్తారా? అన్నీ వేసేసి ఎసరు వద్దంటావా? చూడు వంట అన్నా చూద్దాం.
ఇదైతే బిర్యానీకి వాటర్ పెట్టేసాం ఎసరికి. ఇప్పుడు అందులో కల్లుప్పు చాలమ్మా.
ఏయి రెండు మూడు గుప్పుళ్ళు వేస్తే ఏమవుదు, ఎందుకంటే రైస్కి పట్టాలి కదా. ఏ ఇంకా ఎయ్యి
ఓకే,
ఇంకా
ఇలాచి, లవంగాయి, మరాఠీ మొగ్గ ఇవన్నీ,
స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాము. వాటర్లో ముంచలేపే.
అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం ఘీ.
కొంచెం పుదీనా, కొత్తిమీర,
ఇప్పుడు మూత వేసుకుందాం.
ఒక ఒకటి దొరికిందా?
చెట్టు నిమ్మకాయ ఇంటి పక్క వాళ్ళు కోసుకొచ్చేసాం.
ఇంటి పక్క వాళ్ళు
ఇంకొక వన్ మినిట్, వన్ మినిట్లో రెడీ. నానిపోయింది.
రెడీయా?
బేబీకార్న్
బేబీ అంటే ఆడటం
ఓ ఎసరు ఎసరు రెడీ,
అదే అలాగే పిలుస్తారు ఆయన.
బేబీ కాన్
ఎసరు రెడీ.
ఎస్ రెడీ. ఆ రైస్ వేసేసి
ఏనా?
బాబు, ఆ నీళ్ళు పంపేసేసి ఆ బియ్యం అలా దింబరిచ్చేసేసి అందిట్లో. ఇదేమి ఎసరా ఎక్కువైతే శుద్ధ ఇద్ది అంటానికి లేదు కదా, మనం వాచేస్తాం కదా రైసు. అది చక్కగా అది ఆ గోను పట్ట కట్టేసేసి నీళ్ళు వార్చేసి వంపేసి నీళ్ళు.
చూసావా, ఇది బావ టెక్నిక్ ఇది.
నీరు కొద్దిగుంటే ఏమవుద్ది?
అంటే మనకి అదే నేనంటున్నా, కొలత కాదు కదా.
మనకేం కొలత కాదు కదా, కొలత కాదు కదా. కొద్ది నీళ్ళు ఉన్నా అక్కర్లే పోసేయి. నీకు కొలత అయితే నీళ్ళు ఉండకూడదు, నీళ్ళలో వేయటమే కదా.
వేసేసి చాలు.
కొద్ది వాటర్ ఏం కాదు, వాటర్ పోసి వేసేయి.
నేను అదే చెప్తున్నా అన్నయ్య.
పజ్జా
బాహుబలి ఎక్కడైనా
మొత్తం ఒకసారి కలిపేసేసి కలిపేసేసి మూత పెట్టేసి ఆ ఒకసారి వాటర్ టేస్ట్ చూడు, సాల్ట్ ఎక్కువ ఉందో తక్కువ ఉందో. రైస్కి సాల్ట్ పట్టాలి. ఎక్కువే ఉందా?
సరిపోయింది.
సరిపోవడం కాదు, ఎక్కువ ఉండాలి.
అదే కొంచెం వేయాలి,
రైస్ పీల్చుకోవాలి కదా సాల్ట్.
కొంచెం వేసేయ్.
మూత పెట్టు, మూత పెట్టు, మళ్ళీ రైస్ ముక్కిరిగిపోయింది. ఎందుకంటే నా రైస్ ఏమవుతుందో నేను చూసుకోవాలి, తర్వాత తిట్లు తినేది నేనే. చూడండి మంచిగా ఉడుకుతుంది. బాబు ఒకసారి చూడు.
నైట్ అయినా బావా ఒక ఒక వరుస చేసేనా?
ఏంటిదమ్మా?
ఇది
ఏదో ఒకసారి ఇటు చూపించు నాకు రైస్.
అవ్వాలి అవ్వాలి చూసా.
అంటే ఒక మేము మూడు లేయర్ల కింద వేస్తాం.
రెండు లేయర్ల కింద వేసేసి సరిపోద్ది.
కొంచెం ఉడకాలి.
ఉడకాలి ఉడకాలి చూసా.
అబేదా అమ్మా, ఏ అబేదా రైస్ అంటే నెంబర్ వన్ బిర్యానీ.
నేను దగ్గర ఉండాలి, అది ఉడక ఉడకడానికి వచ్చేసేసింది.
ఈ రైస్ గిన్నె కింద పెడతాం.
వంటోడికి వేసారు లాస్ట్. ఒక వరుస వేస్తా బా ఫస్ట్, వద్దా?
ఇంకొక కొంచెం ఉడకని.
రైస్ ఉడకాలి
మూత పెట్టాలా?
శివన్
కొద్దిగా పలుకు మీదే రైస్ ఆ వాటర్లో ఆ వాటర్తో మగ్గుద్ది, ఆ వాటర్తో మగ్గుద్ది.
అదే ఒక లాగేసుకుంటుంది.
అలాగైనా చెప్పింది నువ్వు దానికైనా చెప్పింది.
అదే
ఇది ఇగో చూడు, ఇందులో ఫ్రెండ్స్ ఇక్కడ
చెప్పు, నువ్వు చెప్పు.
ఫ్రెండ్స్ ఇందులో కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఒక లేయరు అంటే ఏక్ నెంబర్.
అంటే రైస్ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక లేయర్ కింద వేసేసుకుందాం. నీళ్ళతో వేయద్దు, నీళ్ళతో వేయద్దు. ఆల్రెడీ చికెన్లో గ్రేవీ ఉంది కదా.
ఓకేనా?
అమ్మా
సరిపోయింది.
అందులో వాటర్ ఉంది కాబట్టి కొద్దిగా పలుకు మీద వేయించి
అవును,
అందుకే ఏక్ నెంబర్ దో నెంబర్
తర్వాత కొద్దిగా ఉడికాక తర్వాత ఏక్ నెంబర్ టూ నెంబర్ అయిపోయింది.
అది వేసేసి దాని మీద కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా.
దీని మీద
ఏండి మళ్ళీ వేస్తావుగా, సద్దర అవసరం లేదులేండి. అదే మళ్ళీ అది ఎయిటీ పర్సెంట్కి వచ్చేస్తుంది.
ఏమేమి చెప్పు.
కొత్తిమీర పుదీనా జల్లేసేసే కొంచెం స్పీడ్ స్పీడ్గా. కొంచెం కొత్తిమీర వేసేయి.
నెక్స్ట్ నెక్స్ట్
మిగతా రైస్ వేసేసాయి.
బావా గిన్నె తీసేద్దామా? గిన్నె
నేను తగ్గిస్తాను అడిగని. ఓ ఏం కొలతలు చూసుకుంటున్నావా? ఇంకా రైస్
వేసేనా?
వేసి వేసి కొద్ది లైట్గా వాటర్ ఉన్నా బాగా వాటర్ ఉంటే ఏం కాదు.
వాటర్ ఏమవుతుంది లేసి అలాగని ఎక్కువే మాకు లేట్ అయిపోతుంది మనకి.
కొద్ది వాటర్ తీసి పెట్టనా?
కొంచెం లైట్గా తీయి, పైన వేయటానికి పొలుకు చూసి వేయడానికి గోనెపట్ట చుట్టేసేసి వంపేసేస్తే అయిపోద్ది.
పైన పైన ఏమైనా వేస్తావా?
ఇప్పుడైతే మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఈ కూరలోది కొంచెం గ్రేవీ తీసుకున్నాము, ఎందుకంటే పైన రైస్ వైట్గా ఉండకోకుండా ఉండడానికి.
రైస్ రైస్ సరిపోద్దా? సరిపోద్దా?
సరిపోయింది సరిపోయింది.
సరే, లేకపోతే కొద్ది వాటర్ కొంచెం నీళ్ళు అయిపోతుంది.
కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర ఉంచు, పుదీనా బిర్యానీ పుదీనా బాగుంటుంది.
పుదీనా, లాస్ట్లో కొంచెం తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది తీ దమ్ వేసి పావు గంట అయిపోయింది, తీసేద్దాం.
పైన నెయ్యి వేస్తావా?
వేసా ఆల్రెడీ.
వేసా.
వావ్, రైట్, మంచి ఫుల్గా వస్తుంది. బా, ఇదిగో
ప్రాణం ఎక్కడికో పోతుందా?
ఇదిగో పీసెస్.
మీ ప్రాణం మీ దగ్గర ఉండిద్ది, నా ప్రాణం ఎక్కడికో పోతుంది, ఎందుకంటే తినడానికి లేదు కాబట్టి.
పర్ఫెక్ట్.
ఉడికింది ముక్క, రైస్ కూడా ఉడికిపోయిందిగా.
రైసు ముక్క అన్నీ పర్ఫెక్ట్ అయిపోయింది. ఇక దీని మీద పొయ్యి కట్టేసి పక్కన పెట్టేయచ్చు, ఎక్కించేయచ్చు.
ఓకే.
ఇదిగో పీస్ కూడా ఇదిగో చూడు చక్కగా దగ్గరగా, ఇదిగో చూసావా అయిపోతుందా? ఇదిగో ఓకే
అది సెర్చ్ చేసి సెర్చ్ చేస్తే అండా తిప్పేస్తే దాని మీద చికెన్ పెట్టేసి నేను దీని మీద రైస్ బజ్జీ.
ఓకే.
అమ్మా బా సూపర్ అమోఘమైన బిర్యానీ అయితే దమ్ బిర్యానీ, చికెన్ కా దమ్ బిర్యానీ రెడీ.